మాజీ మంత్రి జోగి రమేష్ పై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. 120B, 420, 712 సెక్షన్ల కింద కేసులు పెట్టారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఉదయం జోగి రాజీవ్ ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం. కాంతి.
రమేష్ కి సంబంధించి ఏసీబీ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసుల్లో చెప్పిన ప్రకారం నిన్న యాక్చువల్ గా ఏసీబీ కార్యాలయానికి జోగి రమేష్ వెళ్లాల్సి ఉంది. అయితే నేను డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని ఉన్నాను కాబట్టి నేను ఈ రోజు రాలేను, రేపు వచ్చి మీ విచారణకు హాజరవుతాను అని ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఈ రోజు మధ్యాహ్నం ఆయన ఏదైతే మంగళగిరిలోని ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ కి వెళ్ళబోతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఉదయం జరిగినటువంటి విషయం చూసుకుంటే ఇబ్రహీంపట్నంలోని తన నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. సోదాలతో పాటుగా A1 గా ఉన్నటువంటి ఆయన తనయుడు మాజీ మంత్రి జోగి రమేష్ తనయుడు జోగి రాజీవ్ని అదుపులోకి తీసుకున్నారు. జోగి రాజీవ్ పైన కూడా ఏసీబీ అధికారులు 120B, 420, 712 section 4 కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో జోగి రమేష్ తో పాటుగా ఇద్దరు అధికారులను కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏవైతే ల్యాండ్ కి సంబంధించినటువంటి కొనుగోలు అంశము, అలాగే ఈ వ్యవహారం అంతా కూడా ఎక్కడైతే జోగి రమేష్ దీనికి సంబంధించినటువంటి విషయంలో జోగి రమేష్ కూడా ఈ రోజు సాయంత్రం 4 గంటలకు విచారణకు హాజరు కాబోతూ ఉన్నారు. శ్వేత.
Right Kanthi, thank you.